రామా,
బ్రేక్ వేసేది ఒక చక్రానికి కాదు, రెండు చక్రాలకిను.
ఏమిటి నాన్న నడిచొస్తున్నారు? స్కూటర్ ఏమైంది?
అది షెడ్లో ఇచ్చాం.
షెడ్లో ఇచ్చాం.
ఏ షెడ్లో నాన్న?
వెంకటరావు షెడ్.
వెంకటరావు షెడ్.
వెంకటేశ్వరరావు షెడ్ మూసేసి
మూడు నెలలు అయింది సార్.
Govinda shed.
Govinda shed. Govinda Govinda.
Govinda నీకెందుకు మధ్యన?
నీకెందుకు?
మధ్యలో నీకెందుకురా? రే, స్కూటర్ ఎక్కడుందో చెప్పి కదలండి.
ప్రతిదానికి ఆరాలేమిటి?
ఆరాలేమిటి?
మేము అమ్మేసుకున్నాం అనుకున్నారా?
అమ్మేసుకున్నాం అనుకున్నారా?
అదంతా నాకు ఎందుకురా నాన్న, నాకు కావాల్సింది స్కూటరు. తెల్లారేసరికి స్కూటరు ఇదిగో ఇక్కడ ఉండాలి.
స్కూటరు స్కూటర్ అన్నారుగా, అదిగో స్కూటర్ లేకపోతే కళ్ళద్దాలు తెమ్మంటారా?
కనబడిందా?
ఎందుకండి వాళ్ళని అయిన దానికి కాందానికి అనుమానిస్తారు? ఏ తల్లిదండ్రులైనా పిల్లలు తప్పు చేస్తే అది వాళ్ళ భుజాల మీద వేసుకుంటారు. కానీ మీలా ఎవరు బజార్న పడేయరు. వాళ్ళ మీద ప్రేమ లేకపోతే ఇంట్లోంచి పంపించేయండి, అంతేకాని ఇలా క్షణ క్షణం అవమానించొద్దు.
అయిపోయింది. అమ్మా జానకి, జానకి
పిలిచారా మావయ్య?
రామ్మా, రా రా రా. ఏమిటమ్మా లోపల ఏం చేస్తున్నావు?
కొత్త వంటకం క్యాసెట్ వస్తేను.
ఓహో, ప్రయోగం చేస్తున్నావా? ఆహా, ఏమిటమ్మా వంటకం?
జీజీ టమాచని ఉగండా పిండి వంట.
ఆహా, ఇదేమిటమ్మా చెయ్యి బోడిగా ఉంది, గాజులేమయ్యాయి?
మీకు చెప్పకూడదు.
ఏ
మీకు చెప్పనని ఒట్టేశానుగా.
ఎవరికి?
మా వారికి.
ఓహో, అంటే నాకు చెప్పనని ఒట్టేశావు, మీ అత్తయ్యకి కాదు కదా? అడుగు అడుగు, గాజులు ఏమయ్యాయో.
ఏమిటమ్మా ఆ గాజులు ఏమైనాయి?
అర్జెంటుగా డబ్బు కావాలి, నీ గాజులు ఇవ్వు, లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నారు. భర్త ముఖ్యం బంగారం ముఖ్యం అని త్రాసు వేసి చూశాను. భర్తే ముఖ్యం అనుకున్నాను, బంగారం ఇచ్చేశాను.
ఆ బంగారం ఏం చేశారో తెలుసా? సరాసరి మార్వాడి కొట్లోకి తీసుకువెళ్లి తాకట్టు పెట్టారు. ఎందుకు పెట్టారో తెలుసా? అంతకు ముందు తాకట్టు పెట్టిన స్కూటర్ని విడిపించడానికి. ఆ స్కూటర్ ఎందుకు తాకట్టు పెట్టారో తెలుసా పార్వతి? సురేష్ చూడు, వీళ్ళు చేసే వెధవ పనులకి వాడిని రౌడీలు పెట్టి కొట్టించారు. ఇప్పుడు చెప్పు.
ఒరే, వీడు మీకేం ద్రోహం చేశాడ్రా? సొంత అన్నలు కాకపోయినా అంతకంటే ఎక్కువగా చూసుకుంటున్న తమ్ముళ్ళు కొట్టిస్తారా?
పార్వతి, ఇందాకన్నావే బిడ్డల్ని భుజాన్ని ఎక్కించుకోలేదని. పసిబిడ్డల్ని భుజాన్ని ఎక్కించుకోవచ్చే, కానీ ఈ అడ్డగాడిదలను కాదే. వీళ్ళని భుజాన్ని ఎక్కించుకుంటే ఏం చేస్తారో తెలుసా? భుజం ఎక్కి నడు విరగొట్టి మనల్ని బజార్లో పడేస్తారు. సార్ తగలడు.
నీ కష్టాలు గట్టెక్కాలంటే నువ్వు అర్జెంటుగా సృష్టికర్తను కలవాల్సిందే.
సృష్టికర్తనా అంటే నన్ను చచ్చిపోమంటావా?
నో డియా, సృష్టికర్త అంటే ఆ సృష్టికర్త కాదు.
మరి
దేవుణ్ణి నమ్ముకుంటే చచ్చాక స్వర్గం, కానీ ఇతన్ని నమ్ముకుంటే బ్రతుకుండగానే స్వర్గం.
ఎవరతను?
విశ్వామిత్ర, కేర్ ఆఫ్ త్రిశంకు స్వర్గం.
ఇదే త్రిశంక స్వర్గం, వెళ్ళండి.
సార్, మేము విశ్వామిత్ర గారి కోసం వచ్చామండి.
మమ్మల్ని విశ్వామిత్ర గారి దగ్గర తీసుకెళ్తారా?
తీసుకెళ్ళను. ఏ?
ఆయన ఎక్కడుంటారో మాకే తెలియదు. అయితే ఆయన కలవడం ఎలా?
ఈ త్రిశంకు స్వర్గంలో తిరుగుతూ ఉండండి, ఎప్పుడో ఒకప్పుడు విశ్వామిత్ర మిమ్మల్ని కలుస్తారు.
నమస్కారం అండి విశ్వామిత్ర గారు.
నేను విశ్వామిత్రుని కాదయ్యా బాబు, నేను ఆయన కలవాలని వచ్చాను. ఇంతకీ మీరెవరు?
మేము ఆయనతో పనుండి వచ్చాం.
పొద్దు నుంచి తిరుగుతున్నాం, ఇంతవరకు ఆయన కలవలేదు.
భలేవాడివే, నేను రెండు రోజుల నుంచి తిరుగుతున్నాను.
ఈ విశ్వామిత్ర గారిని పట్టుకోవడం చాలా కష్టంగా ఉందే.
ఈ విశ్వామిత్రుని పట్టుకోవడం ప్రభుత్వం వల్లే కాలేదు, మీ వల్లేమవుతుంది.
నమస్కారం సార్.
Welcome welcome to Trishanku స్వర్గం.
అదే సార్ కొండ గుహలో ఉన్నారు?
అదే నా ఫిలసాఫికల్ టచ్. అందుకే నన్ను ఎవ్వరూ కలవలేరు. అవసరం అనుకున్నప్పుడు నేనే వచ్చి కలుస్తాను. అందుకే అడ్రస్ లేకపోతే పోలీసులే కాదు, యముడు కూడా ఏమీ చేయలేడంటాడు విశ్వామిత్రుడు.
సార్ ఇదిగోండి సార్, మీరు అడిగినట్టుగా రెండు లక్షలు తెచ్చాను. నా కొడుకు నాకు అప్పగించండి సార్. బాబు.
నాన్న.
No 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 no, ఇక్కడ సెటిల్మెంట్స్ చేసుకోవాలే కానీ సెంటిమెంట్స్ పనికిరావు. మీ అబ్బాయిని మీరు తీసుకెళ్ళండి. అగో, మా స్వర్గం నుంచి మీ నరకానికి వెళ్లే పద్ధతి ఇది కాదు. కమాన్, నీ సరదాలకి డబ్బు ఇవ్వని మీ నాన్న నిన్ను కిడ్నాప్ చేశానని చెప్పగానే రెండు లక్షలు తెచ్చిచ్చాడు. ఇదిగో డబ్బు. Go ahead, make my day.
Thank you sir. మరి మీ fee?
No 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 no, ఆ డబ్బు తీసుకెళ్ళి వ్యాట్ సిక్స్టీ నైన్తో స్వీట్ సిక్స్టీన్లతో ఎంజాయ్ చేయి.
నా తృప్తి కోసం తీసుకోండి సార్.
స్వర్గాన్ని సృష్టించడం వరకే నా డ్యూటీ, అందులో బ్యూటీని అనుభవించడం నీ duty. Go ahead, make my day.
Thank you sir.
Sir sir sir,
అదేమిటి సార్ రెండు లక్షలు వదిలేశారు?
ఆ చేప ఖరీదు యాభై లక్షలు. అది మన చెరువులో పడింది. ఆ రెండు లక్షలు దానికి ఆహారం. నా ఫిలసాఫికల్ టచ్ నీకు అర్థమైందా? అందుకే నమ్మిన వాణ్ణి నమిలేయడం చాలా సులభం అంటాడు Vishwamitra.
Sir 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 sir, మా ప్రాబ్లం కొంచెం వినండి సార్.
మీరు ఇక్కడికి రావడం వరకే మీ పని. వచ్చాక ఎందుకు వచ్చారో, ఏం కావాలని వచ్చారో తెలుసుకుని మీకు హెల్ప్ చేయడమే నా philosophical touch. Satyamurthy industrial estate యావదాస్తికి మీరు వారసులు, ప్రస్తుతం బే వరసలు.
నేను చెప్పకుండా మీకెలా తెలుసు సార్?
సత్యమూర్తికి ఇరవై ఐదు లక్షలు ఖరీదు చేసే బంగ్లా, కోటి రూపాయలు ఖరీదు చేసే ఫ్యాక్టరీ, కోనసీమలో వంద ఎకరాల కొబ్బరి తోట, డెబ్బై లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల ముప్పై నాలుగు పైసలు విలువ చేసే బంగారు నగలు, నలభై లక్షల రూపాయలు బ్లాక్ మనీ ఉన్నాయి.
మా ఆస్తి వివరాలు మాకే తెలియదు, మీకెలా తెలుసు సార్?
ఒకే చోట నిలబడ్డం, కనబడ్డ చోట కనబడకపోవడం ఈ విశ్వామిత్ర ఫిలసాఫికల్ టచ్. డబ్బున్న ప్రతివాడి కొడుక్కి ఇదే ప్రాబ్లం. సముద్రం మీద ప్రయాణం, తాగడానికి నీళ్లుండవు. అడగందే అమ్మైనా పెట్టదంటారు. మీ నాన్నడిగి చూడండి.
అడగగానే ఇస్తే మీ దాకా ఎందుకు వస్తాం సార్?
మీ ఫిలసాఫికల్ టచ్ నాకు అర్థమైంది. అందుకే అడిగినా ఇవ్వకపోతే అమ్మనైనా సరే అమ్మేయమంటాడు విశ్వామిత్ర.
అంటే
మీ నాన్న మీద ఎదురు తిరగండి, ఆ డబ్బులో మీకు హక్కుందని నిలదీయండి.
నిలదీయడమా? ఆయన ముందు నిలబడే ధైర్యం కూడా లేదే.
ఆల్ రైట్ ఆల్ రైట్, మీకు కావలసినంత ధైర్యాన్ని సృష్టిస్తాను. ఫారిన్ వాడు ప్రతి చిన్న విషయానికి బెంబేలెత్తిపోకుండా ఉండటానికి కనిపెట్టాడు ఓ మందు. <laughs> ఇది ఒక దివ్య ఔషధం. దీన్ని తాగితే మీ నాన్న ముందు నిలబడడమే కాదు, తిట్టే ధైర్యం కూడా వస్తుంది. Go ahead, make my day.
Govinda
Govinda Govinda
Govinda Govinda
Govinda Govinda.
Govinda. అరే సోదరా, శ్మశానానికి వచ్చేసాం, జాగ్రత్తగా దింపరా నాన్నని.
ఎవడరా ఎవడరా నాన్న? నాకు నో నాన్న.
ఒరేయ్,
మరి సత్యమూర్తి గారు ఎవర్రా?
ఆయన ఆయన ఫ్యాక్టరీకి నాన్న, డబ్బుకి నాన్న, ఈ ఇంటికి నాన్న, నాకు నో నాన్న.
మరి శవాన్ని తగలబెట్టద్దా మరి?
బ్రదర్, కట్టెలు కొనటానికి డబ్బులు ఖర్చు పెడితే శ్రీ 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 సత్యమూర్తి గారి ఆత్మ కుళ్ళిపోతుందిరా.
అవును రాయ్. రేయ్, సత్యమూర్తి గారి ఆత్మ ఇక్కడ కూర్చుంది రోయ్.
నిజమే రాయ్, ఇప్పుడు ఇన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాలరా. రాయ్ సత్యమూర్తి గారు, నువ్వు బ్రతుకుండగా నిన్ను తిట్టాలంటే మాకు భయం.
ఇప్పుడు మాకే భయం లేదు. ఏం బ్రదర్?
అవునరా బ్రదర్. ఎరా సత్యమూర్తి గారు, నువ్వెప్పుడైనా సంతోషంగా ఓ రూపాయి మాకు ఇచ్చావా?
ఎంత పేద తండ్రి అయినా తన పిల్లల్ని పువ్వుల్లో చూసుకుంటాడు. కానీ నువ్వు ఏసీలో పెరగాల్సిన మమ్మల్ని మండు టెండల్లో పెంచావు.
బ్రదర్, మనం ఎండల్లోనైనా ఎందుకు పెంచాడో తెలుసా? మనం తలకొరువు పెట్టకపోతే పున్నామనకు ఫ్రీగా దట్టం కుదరదు కనుక.
మమ్మల్ని అందరినీ ఎండగట్టావు, కోట్లు కూడబెట్టావు. ఇప్పుడు నీతో తీసుకెళ్ళగలవా?
నీ కోట్లన్నీ మేమే ఖర్చు పెడతాం.
నీ కోట్లు కూడా మేమే తోడుకుంటాం.
నాకు నో నాన్న.
నాకు నో నాన్న.
మా నాన్న చచ్చిపోయాడు.
మా నాన్న కూడా చచ్చిపోయాడు.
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 ఏమిటండి ఇది? వాళ్ళలా తాగి నోటికొచ్చినట్టల్లా వాగితే ఊరుకున్నారు ఏమిటండి?
ఇంతసేపు మాట్లాడింది వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళు కాదు పార్వతి, కాదు.